Mallapur డ్రీమ్ పార్క్లో కరెంట్ వచ్చేసింది. చూడండి, కరెంట్ స్తంభాలు అన్నీ వచ్చినాయి ఇక్కడ. ఈ కరెంట్ స్తంభాలకి కర ఈ యొక్క కలర్ కూడా వేసినారు, ఆకర్షించే విధానంగా ఇక్కడ కలర్ కూడా వేసినారు. చాలా ఉన్నాయి కానీ దీని సంఖ్య మాత్రం మనకు తెలియదు. కరెంట్ స్తంభాలు చూడండి ఏ విధంగా ఆకర్షించే విధానం, దీని కలర్ కూడా వేస్తున్నారు. చూడండి, ఎటు చూస్తున్నా కూడా రాత్రిపూట ఇంకా సందర్శకులకు ఎటువంటి ఇంకా ఇది ఉండదు. నైట్ కూడా ఇక్కడ ఇది చూడండి, అన్ని కరెంట్ స్తంభాలే. చూడండి, కరెంట్ పోల్స్ చాలా ఆకర్షించే విధానంగా ఉన్నాయి చూడండి. సేమ్ చాలా ఆకర్షిస్తున్నాయి ఇవి. మల్లాపూర్ గ్రీన్ పార్క్ స్టెమ్ పార్క్లో కరెంటు పోల్లు చూడండి ఏ విధంగా ఆకర్షిస్తున్నాయో. ఇక్కడ మీరు చూసేది ఐరన్. ఈ పార్క్లో పదహారు ఉన్నాయి ఇటువంటి. ఇంకా రాత్రిపూట కష్టాలు తీరుతాయి సందర్శకులకు. చూడండి, ఐరన్ స్తంభాలు పదహారు ఇవి.
చాలా ఆకర్షించే విధానంగా ఉన్నాయి ఇవి. ప్రస్తుతానికైతే ఈ యొక్క బొమ్మరిల్లు అయితే లేదు ఇక్కడ. ఇక్కడ కూడా లైట్ పెడితే బాగుండేదని అంటున్నారు. ఈ స్తంభాలు సిమెంట్ యొక్క స్తంభాలు నలభై రెండు చూస్తున్నారు కదా, చాలా ఆకర్షితమై ఉన్నాయి స్తంభాలు. ఈ స్తంభాలు నల్ నలభై రెండు, ఐరన్ స్తంభాలేమో పదహారు అంట. చూడండి ఏ విధంగా పూల్ని కూడా ఆకర్షించే విధంగా వీళ్ళు కలర్ చేసి పెట్టినారు, చాలా ఆకర్షిస్తున్నది. కరెంటు వచ్చేసింది, కరెంట్ పోల్లు వచ్చేసినాయి థీమ్ పార్క్ మల్లాపూర్లో. ఇంకా రాత్రిపూట కూడా సందర్శకులు ఉంటారు.